బాక్స్ ఉంటే బాగుంటుంది, ఉంటే తేండి.
బయట ఉన్నాయి బాక్స్, బయట ఉన్నాయండి, ఇక్కడ లేవండి, బయట ఉన్నాయి. బయట రోడ్డు మీదకి వెళ్ళిపోయింది బాక్స్. వెళ్ళిపోయింది బాక్స్, వెళ్ళి లోపల ఇక్కడ లేదు. చెప్పండి సార్, చెప్పండి, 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 చెప్పండి.
అయితే బాక్స్ బాక్స్ ఉండాలి గుడి దాకా. మెసేజ్ కాదు, వినపడాలి కదా వెనకాల వాళ్ళు కూడా అరుచుకుంటారు. ఒకసారి సైలెంట్ గా ఉండండి, కొంచెం సైలెంట్ గా ఉండండి.
అందరికీ క్రైస్తవ జనాంగం అందరికీ
వాయిస్ గట్టుకున్న వాళ్ళు చదవండి.
మీరు సైలెంట్ గా ఉంటే ఇప్పుడు లోపల
వినాలి.
సైలెంట్ సైలెంట్
సైలెంట్
జాన్ వేసిన పైకి ఉండండి.
ఈరోజు
సైలెన్స్ గా ఉండండి. సైలెన్స్ సైలెన్స్
మేము చదివితే
సైలెన్స్ చదవండి.
జాన్ గారు, జాన్ గారు చదవండి సార్.
ఆ గట్టి
భరత్ గారు పడిపోతాం.
ఎవరు కూడా పేపర్ పట్టుకొని పేరు కోసం యాడ్ చేయకండి. వాళ్ళ మిస్సెస్ ద్వారా ఇస్తారు ఇప్పుడు అంత స్టేట్మెంట్. ఏంటంటే ఇక్కడ శవం దగ్గర కూడా పేరు ఫేమ్ కోసం ప్రయత్నం చేస్తారు. ఉన్నదన్న సత్యం మాట్లాడతారు. ఏం జరిగిందో పోలీసు వారు తెలుస్తారు, అన్ని జరుగుతాయి. వాళ్ళ మిస్సెస్ వచ్చి మాట్లాడతారు.
ఇందులో ఉన్నారు అందరూ రండి.
అందరూ ఎక్కకండి, అందరూ ఎక్కండి.
మీరు వెనక్కి
అన్నా నువ్వు చదివన్నా ఎవరో ఇంటికి అని
చదవండి. అందరూ ఒక నిమిషం సైలెంట్ గా ఉంటే
వీడియో తీసుకుంటాం.
శవ పంచాయతీలో ఏం జరిగిందో రండి రండి.
ఆయన ఉన్నాడు అక్కడ సంతకాలు పెట్టు.
ఆయన కూడా one of the member.
రాసి పక్కన
చెయ్యవండి.
అన్న స్టాండ్ కింద కింద పెట్టు స్టాండ్.
ఈరోజు పగడాల ప్రవీణ్ గారి శవ పంచాయతీ నిమిత్తం ఇందులో ముగ్గురు సభ్యులుగా బొల్లవరపు జాన్వేశ్వరి అని నన్ను, అదేవిధంగా లక్కవరపు మృత్యుంజయ్ గారు, అదేవిధంగా విజయసారథి గారు, అదేవిధంగా ఒక ఇద్దరు సాక్షులు పీటర్ గారు, ఇమ్మాన్యుయల్ గారిని బాడీని చూపించి బాడీలో ఏమేమైతే గాయాలు ఉన్నాయో గాయాల్ని ముందు మమ్మల్ని పరీక్షించమన్నారు.
సెల్ కొద్ది కిందకెట్టండి. అన్న, సెల్ కొద్ది కింద డౌన్ చేయండి.
మాతో పాటు ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, వాళ్ళ డాక్టరు, పోలీసులు అందరి సమక్షంలో మేము ఆ కుటుంబ సభ్యులందరినీ పిలిపించి పరీక్షించి మాకు చూపించారు.
మీదే.
మొత్తం అంతా కూడా బాడీ అంతాను షర్టు, బనీను, ప్యాంటు తీసి కడ్రా నుంచి మొత్తం అన్ని చూపించారు.
అన్న, సెల్ కొద్ది పక్క.
అందులో ఏమేమి గాయాలు ఉన్నాయో కూడా మీకు చదువుతాం. స్టార్టింగ్ నుంచి ఏం జరిగిందో నేను ఇప్పుడు ఒకసారి చదువుతాను మీ అందరికీ. మీ అందరికీ ఈ విషయం తెలవాలి కాబట్టి మీ అందరికీ తెలిసిన తర్వాతే మేము సంతకాలు పెడతాం. లేదు అంటే సంతకాలు పెట్టకపోతే పోస్ట్ మార్టం అవ్వదు, బాడీ అలాగే ఉండిపోద్ది. కాబట్టి మీరు ఇంత ప్రేమతో మీ అందరూ ప్రవీణ్ గారి కోసం వచ్చినందుకు మీ అందరికీ తెలియజేయవలసిన బాధ్యత మా మీద ఉంది. నాలుగు గోడల మధ్య మేము సంతకం పెట్టకుండా మీ అందరూ విన్న తర్వాత మేము సంతకం పెడతామని మీకు తెలియజేస్తూ లోపల ఏం జరిగిందో ఏం రాశారో మీకు తెలియజేస్తానని తెలియజేస్తున్నాను.
సెల్ స్టాండ్ కొద్ది కింద డౌన్ చేయండి.
పంచాయతీ శవ పంచాయతీ అభిప్రాయం ప్రకారం ఇక్కడ పంచనామా
సెల్ కిందకెట్టండి.
ప్రాథమికంగా ముఖ్యంగా రిపోర్ట్ను బట్టి నేరస్తుల పరిశీలన రిపోర్ట్ను బట్టి సాక్షుల రక్త బంధువుల అభిప్రాయాన్ని బట్టి ఈ కేసులో మరణించిన ప్రవీణ్ కుమార్ పగడాల, కుమార్ లేకపోతే తీయించేస్తాం అక్కడ, పగడాల గారు హైదరాబాద్లో నివాసం ఉంటున్నట్లు ఆయనను సెక్టర్ ఆయన ఇంటి అడ్రస్ రాశారు ఇక్కడ ఆ కాలనీ. వారితో పాటు ఇద్దరు సంతానం ఆయనకున్నట్లు ఆ ఇద్దరు సంతానం పేర్లు రాశారు. పర్షియా పగడాల వయసు 16 సంవత్సరాలు, భార్య జెసికా పగడాల, అదేవిధంగా మరొక పాప 12వ తరగతి చదువుతున్నట్లు ఇక్కడ రాయడం జరిగింది. మరియు ఆర్యన్ పగడాల వయసు 2.5 సంవత్సరాలు ఉన్నట్లు, మృతుడు మృతుడు ఎక్కడైతే పనిచేస్తున్నాడో ఆ కంపెనీని ఇక్కడ రాయడం జరిగింది. First right Infotech private limited అని చెప్పి 10 సంవత్సరాల నుండి ఆయన ఎండిగా అక్కడ పనిచేస్తున్నారు. ఆయన ప్రవృత్తి ఏంటంటే ప్రీచర్ మరియు మోటివేషనల్ స్పీకర్గా పనిచేస్తున్నారు. ప్రవృత్తిలో భాగంగా లైవ్ టీవీలలో వారు మత గ్రంథాల గూర్చి, చట్టాల గూర్చి, భారతదేశ సంస్కృతి మరియు సాంప్రదాయాలు గూర్చి వివిధ ఛానల్స్లో డిబేట్లలో పాల్గొంటున్నట్లు, చర్చల్లో మృతుని యొక్క అభిప్రాయాన్ని ఆయనతో అంగీకరించిన ఇతర సంఘాలు మృతుని తో వారికి ఉన్న సంబంధం, వాటిలో పబ్లిక్ వార్నింగ్లు, గతంలో వారందరూ ఈ డిబేట్లో కొంతమంది వార్నింగ్లు ఇవ్వడం జరిగింది.
పైకి.
మృతుడు తన ప్రవృత్తిలో భాగంగా మోటివేషనల్ స్పీచెస్ ఇవ్వడానికి వివిధ సందర్భాల్లో ఎక్కువగా ట్రావెల్ చేస్తున్నట్టు, అందులో భాగంగా అప్పుడప్పుడు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కూడా మీటింగుల్లో పాల్గొన్నట్లు, ఈ క్రమంలో దినం 24/3/2025న భార్య జెస్సికా పగడాలను తాను విజయవాడ వెళుతున్నట్లు, మరింత రాజమండ్రి కూడా అక్కడి నుంచి వీలైతే వెళ్తానని చెప్పినట్లు, ఉదయం హైదరాబాద్లో TS 08 FD 0739 number గల రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ పై మృతుడు చనిపోయినట్టు, ఏ రోజైతే ధరించిన దుస్తులతోనే బయటికి వెళ్ళినట్లు, ధరించిన దుస్తులతోనే బయలుదేరినట్లు. చదవాలి చదవాలి. ఇప్పుడు ఇది ఆ విఆర్ఓ గారు రాశారు, దీన్ని పేరు చేయాలా? ఆవిడంతా బొంకర రాతలు రాశారు, అయినా చదవాలి కదా.
పాయింట్స్ చెప్పండి.
తీగలాగితే మధ్యలో ఆ రోజు రాత్రి 9 గంటలకు భార్యకు ఫోన్ చేయగా విజయవాడ నుంచి రాజమండ్రి బయలుదేరినట్లు చెప్పినట్లు, అదేవిధంగా తేదీ 25/3 ఉదయం 8:45 గంటలకు పోలీస్ స్టేషన్ కు షేక్ సుబానీ అని ఒక వ్యక్తి రాజమండ్రి పోలీస్ స్టేషన్ కు ఫోన్ చేసి
బాడీ మీద ఉన్న పాయింట్స్ చెప్పండి.
ఏరంటే బాబు, 2 నుంచి వెయిట్ చేయట్లేదండి.
Vijayawada to Vizag రోడ్డులో పెట్రోల్ బంక్ ఎదురుగా యాక్సిడెంట్ జరిగిందని, అక్కడ ఉన్న వ్యక్తి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తో పడిపోయినట్లు, స్పందన లేని స్థితిలో ఆయన ఉన్నట్లుగా చెప్పగా, ఎస్ఐ రాజానగరం ఎస్ఐ గారైన పి మనోహర్ మరియు ఏఎస్ఐ వీరాజు గారు సంఘటనా స్థలానికి వెళ్ళి చూసేసరికి అప్పటికే మృతుడు స్పృహలేని స్థితిలో ఉన్నట్లు, అంతటా ఎమర్జెన్సీగా లైట్లో వచ్చి డాక్టర్ని తీసుకొని వచ్చి పరీక్ష చేయగా మృతుడు అప్పటికే చనిపోయినట్లుగా ధృవీకరించినారు. అంతలో రాజానగరం ఎస్ఐ గారు మృతుని దుస్తులను పరిశీలించగా
జేబులో ఆధార్ కార్డు
జేబులో ఆధార్ కార్డు లభ్యమైనట్లు, ఫలితంగా ఓపెన్ చేయగా, అదేవిధంగా
అదేవిధంగా ఓపెన్ చేయగా
సెల్ ఓపెన్ చేయగా అందులో లాస్ట్ మిస్డ్ కాల్ ఉన్న రామ్మోహన్ గారికి ఫోన్ చేసినట్లు గుర్తించి, అంతటా రామ్మోహన్ మరియు జనగామ సుధారాణి అనే వ్యక్తులు ఇద్దరు ఫోన్ చేయగా సంఘటనా స్థలానికి వచ్చి మృతుల కుటుంబ సభ్యులతో వారి విషయం తెలియజేసినారు. మృతుడు క్రైస్తవ భక్తుడై ఉండి క్రైస్తవ్యంపై ప్రచారం చేస్తున్న వాస్తవంలో పేరొందిన వ్యక్తి. పలుమార్లు చర్చల్లో ఈయన పాల్గొన్నట్లు, ఒక రకంగా మృతిని కొంతమంది బెదిరించినట్లు, కావున
డీటెయిల్స్ ఎందుకండి?
సరే, చదివేదాన్ని మనం
కావున వృత్తిని అనుసరించి మరణకాలంలో పేర్కొనబడినటువంటి
ఇంకా 3.5 అవర్స్ పడుతుంది పోస్ట్ మార్టం అవడానికి.
వ్యక్తులు
ఇంకా 3.5 అవర్స్ వెయిట్ చేయాలి మనం. అర్థమైందా?
వరుణైనా
అది అయితే తప్ప ఇక్కడ అవ్వదు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
గాయాలు గాయాలు గాయాలు.
ఏం పీకారు? ఏమి లేదు, ఐదుగురు లోపలికి వెళ్ళి
ఐదుగురు చూసొచ్చారు ఆయన జవాన్. ఐదుగురు చూసొచ్చారు.
తీసామని
చూసొచ్చారు, దెబ్బలు ఎక్కడ తగిలాయో చెప్పట్లేదు ఎవరు.
గాయాలు.
ఓ జేమ్స్ గారు ఎక్కడ దెబ్బలు తగిలాయో చెప్పట్లేదు దెబ్బలు.
ఒక్క నిమిషం,
ఒక నిమిషం, ఒక నిమిషం బాయనండి. ఇంజూరీస్ పేపర్ అక్కడ ఉంది. ఒక నిమిషం అండి, ఇంజూరీస్ పేపర్ అక్కడ ఉంది. ఆ పేపర్ వచ్చేటప్పటికి కొంచెం ఆ పేపర్ ఆల్రెడీ ఫెయిర్ చేస్తున్నారు. మనకి చాలా ప్రాబ్లం గా ఉంది. ఎందుకంటే పగడాల గారి డెడ్ బాడీని మనము హైదరాబాద్ కు పంపించాలి. అక్కడ ఆయన భార్య చాలా ఏడుస్తూ కోమాలోకి వెళ్ళిపోయింది. తల్లి ఏమో హార్ట్ అటాక్ తోటి ఉంది. తల్లి గారికి ఇంకా ఈయన మరణించినట్టు తెలియదు. ఒకవేళ తెలిసిందంటే ప్రాబ్లం అవుతుంది కనుక మేము ఇప్పుడు అవన్నీ చెప్తున్నాం చూడండి. ఆయనకి తగిలిన దెబ్బలు నేను, జాన్ వెస్లీ గారు, మృత్యుంజయ్ గారు మేము ముగ్గురం చూసాం. ఇమానియల్ పుట్ట ఇమానియల్ గారు కూడా చూశారు. ప్రత్యక్ష సాక్ష్యంగా మేము ముగ్గురం అక్కడ ఉన్నాం. మేము నలుగురమును. ఆయనకి తగిలిన దెబ్బలు ఒకటి పెదం కింద పెదం కట్ అయింది.
చెప్పండి, చెప్పండి.
సరే సార్, నా మాట వినండి.
ఒక 5 నిమిషాలు.
ఒకసారి ఉండండి. పెదాలు
ఇగో ఆ పేపర్ మీరు చూసిన తర్వాత సంతకం పెట్టమంటారా, చూడకపోయినా సంతకం పెట్టమంటారా?
కాదు, మీరు చెప్పండి. ఒక నిమిషం, ఒక నిమిషం చెప్పేది. ఆయనకి ఒక పెదం కింద పెదం ఒకటి కట్ అయింది. లెఫ్ట్ సైడ్ బుక్క కొంచెం వాచినట్టుంది. భుజం మీద ఇక్కడ మన ఎడమవైపు కుడివైపు చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి. ఆ తర్వాత కుడివైపు ఉన్నటువంటి తొడ, కుడివైపు తొడ సైలెన్సర్ తో కాలినట్టుంది. మోకాళ్ళ మీద చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి. అయితే మేము మా యొక్క సొంత అభిప్రాయం ఏంటంటే, ఇది మేము పోలీస్ వారితో కూడా అదే చెప్పాం, ఇది అనుమానాస్పద మృతి మాత్రమే. మేము మీ పోస్ట్ మార్టం రిపోర్ట్లు, మీ ఇన్వెస్టిగేషన్లు అన్ని అయ్యే వరకు మేము సామరస్యకంగా ఉంటాము. ఒకవేళ అందులో ఏదైనా తేడా వచ్చిందంటే మాత్రం మేము ఏం చేయాలో అదే మేము చేసుకుంటామని మేము చెప్పాం. అయితే ఇప్పుడు సార్ ఏమంటున్నారంటే, ఆ కాగితాలు లోపల ఉన్న కాగితం ఇక్కడికి రాలేదు కనుక మీ అందరి అభిప్రాయ ప్రకారంగా మేము ఆ ఐదుగురిని ఆ కాగితంలో సంతకం పెట్టమంటే మేము సంతకం పెడతాము. ఒకవేళ ఆ విషయానికి, ఎందుకంటే మరి మనం అందరము ఒక్కొక్క అభిప్రాయంతో ఉండకూడదు కనుక మన జిల్లా ఫెలోషిప్ నాయకులు బిషప్ సిన్హా గారు, అలాగనే మరి ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తరఫున ఉన్నటువంటి జొహానీ గారు, అలాగనే మరి మన జిల్లా ప్రెసిడెంట్ మోజస్ బాబు గారు, మరి టాటా విక్టర్ గారు, ఇలాగ ఉన్నటువంటి పెద్దలందరి తరఫున నేను అక్కడ నిలబడ్డాను. రాశారండి, అవన్నీ రాశారు, అవన్నీ రాశారు, అవన్నీ రాశారు. అందులో ఏది తేడా లేదు, అవన్నీ రాశారు, అవన్నీ రాశారు. ఒక నిమిషం, ఆ కాపీ కూడా మనందరికీ ఇస్తారు. ఆ కాపీ వాళ్ళేమి దాచరు, ఆ కాపీ మనందరికి కూడా పంపిస్తారు.
మీ ఐదుగురులో ఎవరైనా డాక్టర్ ఉన్నారా? మీ ఐదుగురులో ఎవరైనా డాక్టర్ ఉన్నారా? మీ ఐదుగురులో ఎవరైనా డాక్టర్ ఉన్నారా? మీ ఐదుగురులో డాక్టర్ ఉన్నారా? మీ ఐదుగురు ఎవరైనా డాక్టర్ ఉంటే చెప్పండి.
మాట వింటారా?
చెప్పండి, చెప్పండి.
వింటారా? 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 వినండి, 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 వినండి. అయ్యా, పంచనామా జరిగింది. మన నాయకులు లోపల ఉన్నారు, వాళ్ళు అన్ని చూశారు, అన్ని సవ్యంగా జరుగుతున్నాయి, వాళ్ళ పని జరుగుతున్నాయి. మన అనుమానం అవసరం లేదు. అయితే
పేపర్ ఇస్తే గొడవే ఉండదు.
మనము మన నాయకులు లోపలికి వెళ్ళి సంతకం పెట్టిన తర్వాతే పోస్ట్ మార్టం ప్రారంభిస్తారు.
దెబ్బలు తగిలిన పేపర్
పోస్ట్ మార్టం ప్రారంభించలేదు.
లేకపోతే ఒక పేపర్ ఉంటుంది, నాకు పంపించేయండి.
మన నాయకులు సంతకం పెడితే అక్కడ పోస్ట్ మార్టం ప్రారంభిస్తారు.
డిఆర్ఓ గారి దగ్గర, డిఆర్ఓ గారి దగ్గర
3 గంటలు టైం పడుతుంది. మనం లేట్ చేస్తే నైట్ అయిపోతుంది.
పేపర్ ఉంది, అది
సహకరించాలి మనం.
లేట్ విషయం కాదు ఇక్కడ.
ఇద్దరు డాక్టర్లు ఉన్నారు, ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. కెమెరా రికార్డింగ్ ఉంది, సభ జరుగుతుంది లోపల, గమనించండి. రెండోది,
ఇదిగో ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, నేనైతే ఆ పేపర్ మీ అందరి మధ్యలో చదివిన తర్వాతే నేనైతే సంతకం పెడతాను.
రేపు
నేనైతే ఆ పేపర్ చదివిన తర్వాతే నేను సంతకం పెడతాను.
ఓకే.
పేపర్ ఇక్కడే ఉంది, మీ అందరికీ తెలియవలసిన బాధ్యత నాది.
పేపర్
రిలీజ్ చేయాలి.